బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ద్రోణి ప్రభావంతో గత రాత్రి నుండి సిద్దిపేట జిల్లాలోని చెర్యాల, కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట్ట మండలంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. చెర్యాల అంగడి బజార్ బస్టాండ్, గాంధీ సెంటర్ వద్ద భారీగా వర్షపు నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులకు, ప్రయాణికులకు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే గత రాత్రి నుండి కురుస్తున్న వర్షాలకు తాడూరు వాగు అలుపొరుగుతున్నది. ఇక చెర్యాల మండలంలో 35.0 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. కొమరవెల్లి మండల కేంద్రంలో గాంధీ సెంటర్ వద్ద భారీగా వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రయాణికులు, వాహనదారులకు ఇబ్బందులు పడుతున్నారు. ఇక చిన్నపిల్లలతో స్వామివారి దర్శనానికి వెళ్లేవారు వర్షంలో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కొమరవెల్లి మండలంలో లెనిన్ నగర్లో ఉన్న లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సిఐ శ్రీను, ఎస్ఐ రాజుగౌడ్. కొమరవెల్లి మండల కేంద్రంలో 44.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మద్దూరు, దూల్మిట్ట మండలంలోని పలు చెరువులు, కుంటలను భారీగా వర్షపు నీరు చేరి నిండుకుండలా మారుతున్నాయి. దూల్మిట్ట మండలంలోని లింగాపూర్ చెక్ డ్యాం నుండి అలుగు పారుతుంది. మోయతన్మద వాగులో వర్షపు నీరు చేరడంతో జల కలను సంతరించుకుంది. మద్దూరులో 74.5 మిల్లీమీటర్లు, దూల్మిట్ట 68.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు రెవెన్యూ అధికారులు తెలిపారు.